Tension tension tension, ఏ నిమిషంలో ఏం జరుగుతుందో అనే ఆందోళన. చీమ చిటుక్కుమన్నా అక్కడ జనం ఉలిక్కి పడుతున్నారు. మరి ఇప్పుడు కర్నూలు జిల్లా కప్పట్రాలలో తాజా పరిస్థితి. కొద్ది రోజుల క్రితం వరకు కూడా ఇక్కడ ప్రశాంత వాతావరణమే ఉండేది. కానీ ఇప్పుడు భయం నీడలు ఇక్కడ కమ్ముకున్నాయి. ఇందుకు కారణం kappatralla ప్రాంతంలో ఒకప్పుడు జరిగిన ఫ్యాక్షన్ హత్యలు, ప్రతీకార హత్యలు, వాటిపై ప్రస్తుతం హైకోర్టు ఇచ్చిన తీర్పు. ఇదే ఇప్పుడు కప్పట్రాళ్లలో ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన టీడీపీ నేత kappatralla venkatappa naidu ఫ్యాక్షన్ మర్డర్లో హైకోర్టు సంచలనాత్మక తీర్పిచ్చింది. ఇదే ఇప్పుడు కప్పట్రాళ్లలో పెద్ద చర్చగా మారింది. ఉమ్మడి రాష్ట్రంలో చిట్ట చివరి ఫ్యాక్షనిస్టుగా పేరున్న kappatralla venkatappa naidu హత్య కేసులో దోషులను నిర్దోషులుగా ప్రకటిస్తూ ఏపీ హైకోర్టు వెలువరించిన తీర్పు ఇప్పుడు సంచలనంగా మారింది. అత్యంత దారుణంగా హత్య చేయడం అప్పట్లో సంచలనమైంది. దాదాపు 17 సార్లు హత్యాయత్నాల నుంచి తప్పించుకున్న వెంకటప్ప నాయుడు 18వసారి మాత్రం హత్యకు గురయ్యాడు. సినిమాటిక్ తరహాలో ఆయన్ను హత్య చేసిన వైనం పెను సంచలనంగా మారింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలకు కారణమైన ఈ దారుణ హత్య 2008లో చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం kappatralla గ్రామంలో పాలిగారి వెంకటప్ప నాయుడు, మాదాపురం మద్దిలేటి నాయుడు కుటుంబాల మధ్య ఫ్యాక్షన్ గొడవలు ఉండేవి. 2008 మే 15 వాహనంలో కర్నూలుకు బయలుదేరిన వెంకటప్ప నాయుడుతో పాటు మరో 10 మందిని భారీ వాహనాలతో ఢీకొట్టి బాంబులు విసిరి వేట కొడవలతో అత్యంత దారుణంగా హత్య చేశారు. ఈ హత్య కేసులో ప్రధాన నిందితుడిగా మద్దిలేటి నాయుడుతో పాటు మరికొందరి మీద అప్పటి దేవనకొండ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు విచారణ ఆదోని రెండో అదనపు జిల్లా సెషన్స్ కోర్టులో సాగింది. చివరకు హత్యారోపణలు ఎదుర్కొంటున్న 17 మంది నిందితులకు జీవితకాలం కఠిన కారాగార శిక్ష విధిస్తూ 2014 డిసెంబర్ 10న తీర్పు వచ్చింది. వివిధ సెక్షన్ల కింద మరికొందరు కూడా దోషులుగా ప్రకటించింది. ఆదోని కోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ 17 మంది ముద్దాయిలు హైకోర్టులో పిటిషన్ వేశారు. ముద్దాయిలు వేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. అప్పీల్ను పూర్తిగా హైకోర్టు విచారించింది. వీటిపై సుదీర్ఘ విచారణ కొనసాగింది. తాజాగా అప్పీలుదారులను నిర్దోషులుగా ప్రకటిస్తూ ఏపీ హైకోర్టు తీర్పు వెలువరించింది. కాస్త ఆలస్యంగా వివరాలు బయటకు వచ్చాయి. నేర నిరూపణకు పోలీసులు కోర్టు ముందుంచినటువంటి సాక్ష్యాధారాలు నమ్మశక్యంగా లేవని దోషుల తరపు లాయర్లు వాదనలు వినిపించారు. దీంతో జీవిత ఖైదు పడిన 11 మంది దోషులను నిర్దోషులుగా ప్రకటించడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ తీర్పు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. kappatralla venkatappa naidu హత్య కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న మద్దిలేటి నాయుడు, దివాకర్ నాయుడుతో పాటు కొందరు నిందితులు బెయిల్పై బయటనే ఉన్నారు. ఇక ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన తాజా తీర్పు నేపథ్యంలో మళ్లీ కప్పట్రాళ్లలో ఏమైనా దారుణాలు జరుగుతాయా అనే అనుమానం స్థానికులను భయపెడుతోంది. అయితే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కప్పట్రాళ్లలో పికెటింగ్లు ఏర్పాటు చేశారు.